నమస్తే, welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో వైకాపా నుండి టీడీపీలోకి చేరిన మైనారిటీ నాయకులు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలోకి మైనార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ నిడదవోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ఆధ్వర్యంలో కండువా కప్పుకుని టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రముఖ వైసీపీ నాయకులు షేక్ నూర్ అహ్మద్ పాషా, షేక్ రుక్ముద్దీన్ పాషా, సాదిక్ హుస్సేన్ వలీ, అహ్మద్ రఫీ, బొడ్డు రంగప్రసాద్, ఎండి షాజహాన్, ముస్లిం పెద్దలు, నాయకులు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరారు.
అమౌంట్ ఇవ్వడం ఏంటంటే, ఈయన ఒకటే మానవతా దృక్పథంతో ఎవరైనా ఒకటే నెగ్గేక ఎవరైనా మనం సమానంగా చూసుకోవాలనే మాట మీదే ఆయన నిలబడి కన్విన్స్ చేసి ఆ రోజు సుమారు 12 లక్షల రూపాయలు ఇస్తే ఈవేళ మనం పాలు పోసిన పామే మనల్ని కరిసినట్టుగా చేస్తున్నటువంటి విశ్వాసం లేనటువంటి వ్యక్తులు ఈవేళ వైఎస్ఆర్సీపీలో ఉన్నారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, కనీసం మనకి కుక్క కూడా దానికి ఒక బిస్కెట్ వేస్తే తోక ఊపుకుంటూ మన వెనకాల తిరుగుతుంది. కానీ విశ్వాసం గలటువంటి అన్నీ తెలిసినటువంటి మానవ జన్మ ఎత్తినటువంటి వీళ్ళే అన్యాయానికి ఒడగట్టినటువంటి పరిస్థితి ఈవేళ మన నియోజకవర్గంలో జరిగిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే అపకారం లేనటువంటి వ్యక్తిగా ఎవరైనా సరే దేహి అని వెళ్తే ఏదైనా సరే చేసేటువంటి వ్యక్తి, అలాగే ముఖ్యంగా ఆరోగ్య విషయంలో వాళ్ళు వీళ్ళని లేకుండా ఎవరు వచ్చినా సరే రికమెండ్ చేసి అందరికీ కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి, కోవిడ్లో ఎంతో సహాయం చేసినటువంటి వ్యక్తిగా మన నాయకుడు ఈవేళ మళ్ళీ ముస్లిం సోదరులు అందరూ మన దగ్గరికి వచ్చారంటే ఒక నాయకత్వ లక్షణం, ఒక మానవతా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తిగా శేషారావు గారిని మనందరూ కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. అలాగే శేషారావు గారిని బలపరిచినటువంటి మన దుర్గేష్ గారిని కూడా గెలిపించుకోవాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Press recording start.
చాలా సంతోషం.
Press recording.
ఈరోజు
రాజేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ నాకు తెలుగుదేశం పార్టీలో ఆహ్వానం పలికి నన్ను ఇందులో జాయిన్ చేసినందుకు ప్రత్యేకంగా కొమ్మిన వెంకటేశ్వరరావు గారికి, శేషారావు గారికి నా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రస్తుతం గడిచిన 5 సంవత్సరాల నుంచి మన రాజకీయాలు చూస్తూనే ఉన్నాం. ఈ రోజున్న పరిస్థితుల్లో, రాష్ట్ర యొక్క ఆర్థిక పరిస్థితుల్లో, డెవలప్మెంట్ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతేనే మళ్ళీ రాష్ట్రం పగ్గాలు పట్టాలకు ఎక్కుద్ది, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఉంటుందనే ఆశయంతో, నమ్మకంతో, ప్లస్ బూరుగుపల్లి శేషారావు గారి నాయకత్వ పటిమ, ఆయన లీడర్షిప్లో పనిచేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ పార్టీలో నేను చేరడం జరిగింది. ఈ పార్టీలో చేరిన తర్వాత నేను శేషారావు గారు అడుగుజాడల్లో జనసేన పార్టీకి ఎవరికి గెలుపు గురించి, దుర్గేష్ గారి గెలుపు గురించి పనిచేస్తానని చెప్పి సభా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మైనారిటీ సోదరులు కానీ, క్రిస్టియన్ మైనారిటీ సోదరులు కానీ, నేను ఈ సందర్భంగా భాషా గారి పార్టీలో జాయిన్ అయ్యేటటువంటి సందర్భంగా నేను కోరేది ఏంటంటే, కులాలతోటో మతాలతోటో వర్గాల పేరుతోటో మనుషుల మధ్యన మరి అంతరంగాన్ని దూరం చేసి అగాధాన్ని సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకోవాలని ఇవాళ వైసీపీ చూస్తూ ఉంది. దాన్ని మనం అందరం గమనించాలి. తెలుగుదేశం పార్టీ రాకముందు ఒక విషయం గుర్తు తెచ్చుకోండి. ఆవేళ ఒక ముఖ్యమంత్రిని దించాలంటే మత కలహాలు సృష్టించేవారు హైదరాబాద్లో. తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మత కలహాలనే పేరే లేకుండా వాటిని ఇది చేసి అందరం కూడా బాయి బాయి అనుకుంటూ మత సామరస్యాన్ని పెంపొందించింది తెలుగుదేశం పార్టీ అన్న రామారావు గారి ఆశీస్సులతో. తర్వాత చూస్తే ఎవరి యొక్క మరి మత విశ్వాసమైనా చాలా గొప్పది అని భావించినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఆ వేళ మేము సర్పంచులుగా ఉన్నప్పుడు కూడా చూస్తే గ్రామాల్లో ఆ వేళ మసీదులు ఉన్నటువంటి మసీదులు రిపేర్ చేయడానికి 25,000 ఆ వేళ రిపేర్స్ నిమిత్తం. ఆ వేళ 25,000 అంటే సుమారు 95, 99 ఆ మధ్యలో 25,000 ఇస్తే సరిపోతే మేము మళ్ళీ పంచాయతీల నుంచి ఇచ్చి అవన్నీ రిపేర్లు చేయటం, కొన్ని చోట్ల షాదిఖానాలు కట్టడం, కొన్ని చోట్ల మసీదులు కట్టడం, ఇట్లా చూసుకుంటే అందరి యొక్క మత విశ్వాసాల్ని కాపాడటంలో, అలాగే ఎదుటి వారి పట్ల ప్రేమని, వారికి ఒక నమ్మకాన్ని కల్పించడంలో చంద్రబాబు నాయుడు గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిగా మనం రాజకీయాల్లో మనం భావించవచ్చు అని చెప్పి మీకు అందరికీ మనవి చేస్తూ, ఈవేళ 2014-19 చెప్దాం. అప్పుడు చూస్తే కూడా మనం ఇక్కడ నిడదవోలులోనే 2 శంకుస్థాపనలు చేశాం. 2 శంకుస్థాపనలు చేశాం పనులు చేయడానికి. అది తర్వాత వైసీపీ ప్రభుత్వం రావటం, క్యాన్సిల్ అవటం అవన్నీ వేరే విషయం. కనీసం అలాంటిది ఏదైనా ఎక్కడైనా ఒక శంకుస్థాపన కానీ ఒక శాంక్షన్ కానీ ముస్లిం సోదరులకి ఎవరైనా ఈ ప్రభుత్వం ఇచ్చిందా అన్నది ఆలోచించండి. ఎక్కడ షాదీఖానా చూసినా, ఈవెన్ సమస్యలుడే కాదు, నిడదవోలే కాదు, ఇంకో చోట కబరిస్తాను ఏమంటారు, కబరిస్తాను చూసినా వాటిని బాగు చేసిన, లేకపోతే మసీదుకి రిపేర్లు చేసి రంగులు వేసి అందంగా తయారు చేసుకున్న, ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఇచ్చినటువంటి శాంక్షన్లు నిధులే తప్ప ఇంకెప్పుడు ఇవ్వలేదు.